ఇది ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ అవుతుంది ఇది కంప్లీట్ అయ్యే లోపు బైక్ తెచ్చుకో షీఈస్ యోర్స్ అదీ కమ్ విత్ మీ ఉంది బైక్ పక్కనే ఉంది టూ మినిట్స్ చాలు టెన్ మినిట్స్ ఓకే పో నైట్కి ఈ కేస్ ఈ బైక్ మర్చిపో रे मॉर्निंग ऑफिस के विदाउट बॉडी पेंस राहुल जो क्या देख रहे हैं रे मारा साले दलगुरु <laughs> <laughs> ने चप्पन कदरा ऐते विदाउट बॉडी पेंस बहुत लेदे लेदंटर ये वेजिटेरियन बॉय थोड़ा सिलो है रे <laughs> सुना रहा है अरे क्या देख रहे थे मेरे को मारो उसको ज्यादा हो रहा है इसका हरकत मारोस साले को Редактор субтитров А.Семкин Корректор కోసం ఇలా బట్టలు చేయించుకోవడం కోసం కాదు ఏంటి వృందా నువ్వు ఈ లగ్జరీ కార్ని కాదని డొక్కు బైక్ కోసం వెయిట్ చేస్తున్నావు హీరో హే షీస్ మై గర్ల్ వృందా ఇస్ నో బీస్ గర్ల్ షీస్ ఫ్రీ అండ్ ఇండిపెండెంట్ ఓకే వద్దన్నప్పుడు వదిలేదు బాస్ ఈరోజు నాకు కొత్త ప్రపంచం చూపించేవారుందా దిస్ ఇస్ సో స్పెషల్ ఫర్ మీ ఈరోజు ఈ క్షణం నేను ఎప్పటికి మర్చిపోలేను థ్యాంక్ యూ సో మచ్ ఓకే కానీ నువ్వు అందరిలా బృందా అని పిలవద్దు ప్లీజ్ నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను విందు అంటారు యార్ నీలాంటి వాళ్ళు చాలా రేర్ తెలుసా వేరే ఎవరైనా అయితే ఛాన్స్ దొరికితే అడ్వాంటేజ్కి ట్రై చేస్తారు అదే నీతో ఉంటే ఐ ఫీల్ సో సెక్యూర్ ఎప్పుడు చేసుకుంటారు కానీ భలే లక్కిలే అవును భాను కదా వరకు వచ్చింది ఏమైనా హెల్ప్ కావాలంటే హల్ రోటా బిందు ప్లీజ్ నాకు తనకి మధ్య ఏముందో ఉందో నీకు నాకు మధ్య ఏం నడుస్తుందో తెలుసుకోలేనంత అమ్మాయికి అయితే కాదని బాగా తెలుసు చెప్పలేదు నువ్వు అని చెప్పట్లేదు నా మనసు కనిపించింది చెప్పేసా కానీ ఎవరికి చెప్పుకు ఎవరికి చెప్పను కానీ ఒకరి తప్ప అదే నాకే డోంట్ వరీ నేను నమ్మలే చెప్పానండి అంతా అయితే నాకే కింద ఏంటి దాన్ని అలా రియాక్ట్ అవద్దు లేచిందో చిందో లేదో మెసేజ్ చేద్దాం ప్రపోజ్ చేశాడు నీకు ఇదేం ఫస్ట్ టైం కాదు కదా టైమ్ నాకు నువ్వు చెప్పాలనిపించట్లా డిన్నర్కి రానని చెప్తే డిన్నర్కే రావనుకున్నాను కానీ నైట్ అంతా రాలేదు రే మీ అమ్మ నన్ను నమ్మి నిన్ను మా ఇంటికి పంపించింది నువ్వు టైంకి రాకుండా టైంకి తినకుండా టైంకి అని టైంకి ఇంటికి వచ్చి నీ టైం వేస్ట్ చేస్తూ నా టైం కూడా వేస్ట్ చేస్తున్నావు ఏం చెప్తుంటే వెళ్ళిపోతావు ఏంటి నువ్వే ఉన్నావు కదా బాబా టైం వేస్ట్ చేయొద్దాన్ని లంచ్కి వస్తున్నావు లేదా నో రెస్పెక్ట్ సో ఇది ఆఫీషియల్గా ఫస్ట్ డేట్ అనికొచ్చారు యు ట్రై వెజిటేరియన్ కదా అవును చాలా పద్ధతిగా పెరిగా చూస్తేనే తెలుస్తుంది చెప్పు ఎలాంటి అమ్మాయి కావాలి నీకు నువ్వు పద్ధతిగా పెరిగావు కాబట్టి పద్ధతి అయిన కావాలి నువ్వు మందు కొట్టావు సో మందు కొట్టని అమ్మాయి సిగరెట్ తాగవు సో సిగరెట్ తాగని అమ్మాయి అవును నువ్వు భోజన్ బా చె చూస్తేనే అర్థం అవుతుంది ఒక్కటైనా మ్యాచ్ అయిందా బ్రో మనం వాడే పేస్ట్ కాదు మ్యాచ్ అవసింది టేస్ట్ ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు హెల్త్ కి మంచిది కాదు సిటు బ్రో లైక్ పోల్స్ రిపేల్ ఇచ్చేదారు ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఇచ్చేదారు నాలో లేని నీలో ఉన్నాయి ఏమున్నాయి అంటే అది ఫ్రాంక్నెస్ జెన్యునిటీ మోరెవర్ నీకు ఎలా కావాలంటే అలా ఉంటావు నువ్వు ఏం చేయాలంటే నేను అలా కాదు ఇవన్నీ కలగపడం వల్లే మనద్దరం కలిసాం దిస్ ఇస్ కాల్ సైన్స్ బిందు ఓకే వెరీ గుడ్ ఏంటి ఒప్పుకుందా లేదా బిందు బిందు మాటలతో కాదు నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశా సైన్స్ కాదు సోషల్తో ప్రూఫ్ చేయి ఒప్పుకుంటా సోషలా హే నేను ఎంపీసీ నేను ట్రై మ్యాథ్స్ మ్యాథ్సా చెప్తా హలో ఇక్కడేంటి మ్యాథ్స్ అన్నావు మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టు ఏబి ఐ డోంట్ అండర్స్టాండ్ ఐఎమ్ నాట్ ఎంపీసీ చెప్పచ్చు కదా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం

ఐ మ్యారేజ్ సిస్టమ్ మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఈ మొగుడు పెళ్ళి ఐ డోంట్ వాంట్ మై సెల్ఫ్ ఈ ఇల్లు పెళ్ళి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టుండు ఎక్కడికేం తిరుగు కానీ ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు

ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పంతే కృష్ణ ఎవరిని చూసినా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే యూ వర్ అండ్ లవ్ వృందా రీజన్ చెప్పొచ్చు కదా అడిగేది నిన్నే కృష్ణ నిన్ను రిజెక్ట్ చేయడానికి నాకు ఏం రీజన్ ఉంటుంది ఇన్ ఫ్యాక్ట్ ప్రాబ్లం నాకుంది గీతాంజలి సినిమాలో వల్ల క్యాన్సరేమేనా నాకు రేపటి గురించి బెంగళూర్ ఈ రోజే ముఖ్యం ఉన్నంతకాలం కలిసి ఉందాం లేదంటే పెళ్ళి చూసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సిక్చువల్ ఎబిస్తే నా పర్లేదు వేంకటేష్ కంటే బాగా చూసుకుంటాను నేను అరే ఆపరా నీకో దండం నాకు ఇష్యూ ఉంది బట్ నువ్వు అనుకునే వర్స్ట్ అయితే కాదు నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో టూ ఏబీ ఉండదు ఐ హ్యావ్ పి ఐ డెస్ ఆర్డర్ ఇన్సఫిషియన్సీ పిల్లలు ఐ లవ్ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ సేస్ ఐ ఫర్ యూ తెలు సేస్ వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకొని వచ్చేసా పిల్లలు స్పీకింగ్ నాకు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలానే నువ్వే కనాల్సిన అవసరం లేదు హలో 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 వెయిట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటారని కాదు ఆర్ ఫ్రెండ్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా అంత మంచోటివి నువ్వు సో నాకేం అబ్జెక్షన్ లేదు యూలీ పసంద నువ్వులా నచ్చావో తెలియట్లా కండిషన్ నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పెళ్లికి ముందే ఓకే పెళ్లి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నా కుదిలేసే మా ఇంట్లోనే మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు కన్విన్స్ చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు కొంపు తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా అమ్మా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఆహా ఏ శుక్రవారమే ఆహా హమ్మమ్మ వచ్చేస్తుందిరా కృష్ణ నువ్వు తొందరగా రారా హా సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇక నేను ఆడతా చూడు